Thanks for watching. Like to show your support? Comment below. I would love to hear your thoughts. Share this video to your friends who may enjoy too. Subscribe and turn on notifications so that you never miss an update. Your support means a lot. Thank you.
Akashvani వార్తలు చదువుతున్నది బిందు మాధురి. ముందుగా ముఖ్యాంశాలు. జనతాదళ్ యునైటెడ్ అధినేత నితీష్ కుమార్ ఈరోజు బీహార్ ముఖ్యమంత్రిగా పదవసారి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ రోజు నుంచి 3 రోజుల పాటు ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో పర్యటిస్తారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ G20 నాయకుల సదస్సులో పాల్గొనడానికి రేపటి నుంచి 2 రోజుల పాటు దక్షిణాఫ్రికాలోని జోహన్నస్బర్గ్లో పర్యటిస్తారు. భారత షట్లర్లు లక్ష్యసేన్, హెచ్ఎస్ ప్రణయ్ నిన్న సిడ్నీలో జరిగిన ఆస్ట్రేలియన్ సూపర్ 500 బ్యాడ్మింటన్ టోర్నమెంట్లో పురుషుల సింగిల్స్లో రెండవ రౌండ్కు చేరుకున్నారు. జనతాదళ్ యునైటెడ్ అధినేత నితీష్ కుమార్ ఈరోజు బీహార్ ముఖ్యమంత్రిగా పదవసారి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉదయం 11 గంటలకు పాట్నాలోని చారిత్రాత్మక గాంధీ మైదానంలో జరుగుతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరవుతారు. నిన్న నితీష్ కుమార్ ఎన్డీఏ శాసనసభ పక్షనేతగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పట్నాలో జరిగిన కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేల సమావేశంలో ఎన్డీఏలోని 5 పార్టీల ఎమ్మెల్యేలు నితీష్ కుమార్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ అఖండ విజయం సాధించిన సంగతి తెలిసిందే. 243 మంది సభ్యుల్లో 202 సీట్లను గెలుచుకుని కూటమి తిరిగి అధికారంలోకి వచ్చింది. బీజేపీ నాయకుడు సామ్రాట్ చౌదరి పార్టీ శాసనసభ నాయకుడిగా ఎన్నికయ్యారు. విజయ్ సిన్హా ఉపనాయకుడిగా ఎన్నికయ్యారు. సహకార సంస్థలకు సాధికారత కల్పించడానికి, ఆర్థిక సహాయం అందించడానికి జాతీయ సహకార అభివృద్ధి సంస్థ ఎన్సీడీసీ బలమైన మాధ్యమంగా ఉద్భవించిందని కేంద్ర సహకార శాఖ మంత్రి అమిత్ షా అన్నారు. నిన్న న్యూఢిల్లీలో జరిగిన ఎన్సీడీసీ 92వ జనరల్ కౌన్సిల్ సమావేశంలో మంత్రి మాట్లాడారు. చక్కెర మిల్లులు, పాడి పరిశ్రమలలో సర్క్యులర్ ఎకానమీ వ్యవస్థను ప్రోత్సహించాల్సిన అవసరాన్ని అమిత్ షా తెలియజేశారు. ఇది రైతులకు ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూరుస్తుంది. గత కొన్ని సంవత్సరాలలో సహకార సంస్థలకు ఎన్సీడీసీ అందిస్తున్న ఆర్థిక సహాయం దాదాపు 4 రెట్లు పెరిగి 95,000 కోట్ల రూపాయలకు చేరుకుందని మంత్రి అన్నారు. ఎన్సీడీసీ సహాయంతో 1000కి పైగా మత్స్యకారుల ఉత్పత్తి సంస్థలు, ఎఫ్ఎఫ్పిఓలు బలోపేతమయ్యాయని ఆయన తెలియజేశారు. విజయవాడలో కొత్త ప్రాంతీయ కార్యాలయాన్ని, వివిధ రాష్ట్రాలలో ఉప కార్యాలయాలను ఏర్పాటు చేయడం ద్వారా ఎన్సీడీసీ సహకార పరిధిని విస్తరించిందని సహకార మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 20వ G20 నాయకుల సదస్సులో పాల్గొనడానికి రేపటి నుంచి 2 రోజుల పాటు దక్షిణాఫ్రికాలోని జోహన్నెస్బర్గ్లో పర్యటిస్తారు. గ్లోబల్ సౌత్లో వరుసగా నాలుగోసారి జరుగుతున్న ఈ శిఖరాగ్ర సమావేశంలో ప్రధానమంత్రి G20 ఎజెండాపై భారతదేశపు దృక్పథాన్ని ప్రకటిస్తారని విదేశాంగ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. సదస్సులోని 3 సెషన్లలోనూ ప్రధానమంత్రి ప్రసంగిస్తారని భావిస్తున్నారు. ఈ సందర్భంగా జోహన్నెస్బర్గ్లో ఉన్న కొంతమంది ప్రపంచ నాయకులతో మోదీ ద్వైపాక్షిక సమావేశాలు నిర్వహించనున్నారు. దక్షిణాఫ్రికా ఆతిథ్యం ఇస్తున్న ఇండియా, బ్రెజిల్, దక్షిణాఫ్రికా నాయకుల సమావేశంలో కూడా ప్రధానమంత్రి పాల్గొంటారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తమిళనాడులోని కోయంబత్తూరులో పీఎం కిసాన్ పథకం 21వ విడత కింద దేశవ్యాప్తంగా 9 కోట్ల మంది రైతులకు 18,000 కోట్ల రూపాయలకు పైగా నిధులను నిన్న విడుదల చేశారు. ఈ సందర్భంగా మోడీ మాట్లాడుతూ ఒకే సీజన్లో ఒక ఎకరం భూమిలో సహజ వ్యవసాయాన్ని అవలంబించాలని, అద్భుతమైన ఫలితాలను చూడాలని రైతులకు పిలుపునిచ్చారు. గత 11 సంవత్సరాలలో వ్యవసాయ రంగం పరివర్తనాత్మక సంస్కరణలను చూసిందని ఆయన అన్నారు.
किसान क्रेडिट कार्ड अकेले केसीसी से ही इस साल किसानों को 10 लाख करोड़ रुपए से ज्यादा की मदद दी गई है। 7 साल पहले पशुपालकों और मछली पालकों को केसीसी की सुविधा मिलने के बाद वो भी इसका जमकर लाभ उठा रहे हैं।
రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ రోజు నుంచి 3 రోజుల పాటు ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో పర్యటిస్తారు. ఛత్తీస్గఢ్లోని అంబికాపూర్లో జరిగే జన్జాతీయ గౌరవ్ దివస్ వేడుకకు రాష్ట్రపతి హాజరవుతారు. తన పర్యటన రెండవ రోజున రాష్ట్రపతి తెలంగాణ సికింద్రాబాద్లోని రాష్ట్రపతి నిలయంలో 2025 భారతీయ కళా మహోత్సవాన్ని ప్రారంభిస్తారు. ఈసారి పశ్చిమ భారత రాష్ట్రాలైన గుజరాత్, రాజస్థాన్, మహారాష్ట్ర, గోవాతో పాటు డామన్, డయ్యూ, దాద్రానగర్ హవేలీ కేంద్రపాలిత ప్రాంతాల సాంస్కృతిక, కళ, సాహిత్య, పర్యాటక ప్రదర్శనగా ఈ మహోత్సవం ఉంటుంది. పర్యటనలో చివరి రోజైన ఈ నెల 22 శనివారం ఆంధ్రప్రదేశ్ పుట్టపర్తిలోని ప్రశాంతి నిలయంలో శ్రీ సత్యసాయిబాబా శతాబ్ది ఉత్సవాల ప్రత్యేక సమావేశంలో రాష్ట్రపతి పాల్గొంటారు. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. భారతదేశం యుఏఈ పౌరుల కోసం వీసా ఆన్ అరైవల్ VOA సౌకర్యాన్ని కొచ్చిన్, కాలికట్, అహ్మదాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయాలకు విస్తరించింది. యుఏఈ పౌరులు ఇప్పుడు భారతదేశంలో 9 ప్రధాన ఎంట్రీ పాయింట్ల వద్ద VOAని పొందుతారు. గతంలో ఈ సౌకర్యం న్యూఢిల్లీ, ముంబై, కోల్కతా, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ కేంద్రాలలో అందుబాటులో ఉండేది. ఈ పథకం కింద భారతదేశానికి వచ్చే యుఏఈ పౌరులు 60 రోజుల వరకు ఉండగలరు. పర్యాటకం, వ్యాపారం, వైద్య ప్రయోజనాల కోసం ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోగలరు. దరఖాస్తుదారులు కనీసం 6 నెలల చెల్లుబాటుతో పాస్పోర్ట్లను కలిగి ఉండాలి. సౌదీ అరేబియాలోని మదీనా మక్కా హైవేపై జరిగిన బస్సు ప్రమాదంలో భారతీయ యాత్రికులు ప్రాణాలు కోల్పోవడంపై మైనారిటీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మైనారిటీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ భారత రాయబార కార్యాలయం అధికారులతో నిరంతరం సంప్రదింపులు జరుపుతూ సాధ్యమైన అన్ని సహాయాలను అందిస్తున్నారు. భారత కాన్సులేట్ జనరల్ CGI అవసరమైన వైద్య సహాయాన్ని, కాన్సులేట్ సహాయాలను అందిస్తోంది.
ప్రమాదంలో మరణించిన భారతీయ పౌరుల కుటుంబాలకు సహకరించడానికి మదీనాలోని హాజ్ యాత్రికుల కార్యాలయంలో ఒక క్యాంపు కార్యాలయాన్ని సీజేఐ ఏర్పాటు చేసింది. ఒక టోల్ ఫ్రీ హెల్ప్ లైన్ నంబర్ను కూడా అందుబాటులో ఉంచింది. వేగంగా మారుతున్న ప్రపంచ సమీకరణలను దృష్టిలో ఉంచుకుని ఐక్యరాజ్య సమితి ప్రస్తుత వ్యవస్థను తిరిగి మూల్యాంకనం చేయడం అవసరమని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అన్నారు. సమకాలీన సవాళ్లను పరిష్కరించే సంస్కరణల అవసరాన్ని ఆయన నొక్కి చెప్పారు. న్యూఢిల్లీలో జరిగిన 26వ అంతర్జాతీయ ప్రధాన న్యాయమూర్తుల సమావేశం ప్రారంభ సమావేశంలో బిర్లా ప్రసంగించారు. యుద్ధం, ఉగ్రవాదం, వాతావరణ సంక్షోభాలు, డిజిటల్ ముప్పు వంటి క్లిష్టమైన సమస్యలతో ప్రపంచం పోరాడుతున్నందున సంభాషణ, సహకారం, సకాలంలో ప్రపంచ సంస్కరణలు అనివార్యమని బిర్లా అన్నారు. ప్రపంచ నిబద్ధతకు పునాదిగా రాజ్యాంగంలో పొందుపరిచిన వసుదైవ కుటుంబకం పురాతన తత్వశాస్త్రం, శాంతి, సామరస్యం, సమానత్వ సూత్రాలు కూడా ఉద్ఘాటించారు. ఐక్యరాజ్యసమితి శాంతి పరిరక్షక కార్యకలాపాలలో భారతదేశం చురుకైన పాత్ర గురించి చెబుతూ, భారతదేశం నిరంతరం బాధ్యతాయుతమైన ప్రపంచ సహకారంతో లోతైన భావంతో వ్యవహరిస్తోందని బిర్లా అన్నారు. దేశంలోని గిరిజన జనాభాను ప్రధానంగా ప్రభావితం చేసే సికిల్ సెల్ వ్యాధికి దేశంలోనే మొట్టమొదటి స్వదేశీ క్రిస్పర్ ఆధారిత జన్యు చికిత్సను సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ ప్రారంభించారు. బిర్సా 101 అని పిలువబడే ఈ చికిత్సను భగవాన్ బిర్సా ముండాకు అంకితం చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, దేశం అధికారికంగా సికిల్ సెల్ వ్యాధిరహిత దేశంగా మారే దిశగా తన నిర్ణయాత్మక ప్రయాణాన్ని ప్రారంభించిందని, ఇది దేశ ప్రజారోగ్యం, జన్యు వైద్య రంగంలో ఒక చారిత్రాత్మక మలుపు అని ఆయన అన్నారు. ఐఐటి ఢిల్లీలో నిన్న మొదటి జెన్జీ నేపథ్యంలో పునరుద్ధరించబడిన పోస్టాఫీసును ప్రారంభించారు. దీనితో ఇండియా పోస్ట్ తన ఆధునికీకరణ ప్రయాణంలో ఒక ముఖ్యమైన మైలురాయిని చేరుకుందని కమ్యూనికేషన్ల మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. నేటి విద్యార్థులు, యువ పౌరులతో ప్రతిధ్వనించే శక్తివంతమైన యువత కేంద్రీకృత ప్రదేశాలుగా పోస్టాఫీసులను మార్చాలనే కమ్యూనికేషన్ల మంత్రి జ్యోతిరాదిత్య సింధియా దార్శనికతను ఈ చర్య ప్రతిబింబిస్తుంది. విద్యార్థులతో కలిసి రూపొందించిన ఈ పోస్టాఫీసులో ఆధునిక అలంకరణ, వైఫై జోన్లు, సృజనాత్మక graffiti, IIT fine arts society కళాకృతులు ఉన్నాయి. ఇది క్యూఆర్ ఆధారిత పార్సిల్ బుకింగ్, విద్యార్థులకు అనుకూలమైన స్పీడ్ పోస్ట్ డిస్కౌంట్ల సహా స్మార్ట్ సర్వీసెస్ సదుపాయాలు కలిగి ఉంది. ఢిల్లీ కోర్టు అన్మోల్ బిష్నోయ్ను ఎన్ఐఏ 11 రోజుల కస్టడీకి అనుమతించింది. కాగా గ్యాంగ్స్టర్ అన్మోల్ బిష్నోయ్ను అమెరికా నుండి నిన్న భారతదేశానికి తిరిగి వచ్చారు. గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ సోదరుడు అన్మోల్ బిష్నోయ్ను ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. అన్మోల్ బిష్నోయ్ 2022 నుంచి పరారీలో ఉన్నాడని దర్యాప్తు సంస్థ తెలిపింది. భారత షట్లర్లు లక్ష్యసేన్, హెచ్ఎస్ ప్రణయ్ నిన్న సిడ్నీలో జరిగిన Australia Open Super 500 badminton tournament పురుషుల సింగిల్స్లో రెండవ రౌండ్కి చేరుకున్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
జనతాదళ్ యునైటెడ్ అధినేత నితీష్ కుమార్ ఈరోజు బీహార్ ముఖ్యమంత్రిగా పదవసారి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ రోజు నుంచి 3 రోజుల పాటు ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో పర్యటిస్తారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ G20 నాయకుల సదస్సులో పాల్గొనడానికి రేపటి నుంచి 2 రోజుల పాటు దక్షిణాఫ్రికాలోని జోహన్నెస్బర్గ్లో పర్యటిస్తారు. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం.
ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. మీ మద్దతును మీ కామెంట్స్ ద్వారా తెలియజేయడానికి లైక్ చేయండి. మీ అభిప్రాయాలను వినడానికి నేను ఇష్టపడతాను. మీ స్నేహితులతో ఈ వీడియో షేర్ చేయండి. వారు కూడా దీన్ని ఆస్వాదించవచ్చు. మరియు మీరు ఎటువంటి క్రొత్త సమాచారాన్ని కోల్పోకుండా ఉండటానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్లను ఆన్ చేయండి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యం. ధన్యవాదాలు.